చూడండి, విజయవాడ కనకదుర్గ అమ్మవారు మెరవని గిరి ప్రదర్శన. గిరి ప్రదర్శనలో అమ్మవారు మెరవని అవుతున్నారు. చూడండి అమ్మవారు, చూడండి గిరి ప్రదర్శన. చూడండి అమ్మవారు గిరి ప్రదర్శన. అమ్మవారును మెరవని చేస్తున్నారు. గిరి ప్రదర్శన జరుగుతుంది. జనాలు చూడండి, అందరూ గిరి ప్రదర్శన చేస్తున్నారు. చూడండి చక్కగా అమ్మవారు ఎంతో చక్కగా ఉంది. చూడండి, లైటింగ్కు కనిపించడం లేదు. చాలా బాగుంది అమ్మవారు. గిరి ప్రదర్శన విజయవాడ కనకదుర్గ అమ్మవారు గిరి ప్రదర్శన చూడండి. చూడండి గిరి ప్రదర్శన చూడండి. చూస్తున్నారు కదా, అదో గుడి, విజయవాడ కనకదుర్గ అమ్మవారు. చూడండి, అందరూ గిరి ప్రదర్శన చేస్తున్నారు చక్కగా. చూడండి గిరి ప్రదర్శన. అమ్మవారు వస్తున్నారు చూడండి. అదిగో అమ్మవారు చూడండి ఎంత చక్కగా. చూడండి అమ్మవారు గిరి ప్రదర్శన. అమ్మవారు చూడండి చక్కగా.
చాలా బాగున్నారు అమ్మవారు. విజయవాడ కనకదుర్గ మాత చూడండి. ఆమె ముందు కోలాటాలు, భజనలు, కీర్తనలు చక్కగా చేస్తున్నారు చూడండి. చాలా బాగుంది కదా. చూడండి, అందరూ చక్కగా గిరి ప్రదర్శన చేస్తున్నారు. ఎంత బాగున్నారు చూడండి. మా ఫ్రెండు ఆమె కూడా వెళ్ళారు, మా ఫ్రెండ్స్ వెళ్ళారు. గిరి ప్రదర్శన చక్కగా చేస్తున్నారు కదా. చూడండి, కోలాటాలు చక్కగా ఉంది కదా. భజన కార్యక్రమాలు పెద్ద ముసలోళ్ళు కూడా చేస్తున్నారు చూడండి. చూశారు కదా కోలాటాలు చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. అమ్మవారు ముందర అమ్మవారు మెరవని అవుతున్నారు. గిరి ప్రదర్శన చూడండి, అందరూ కోలాటాలు వేస్తున్నారు. ఎంత చక్కగా వేస్తున్నారో చూడండి. చాలా బాగా చేస్తున్నారు చూడండి కోలాటం. విజయవాడ కనకదుర్గ అమ్మవారు మెరవని గిరి ప్రదర్శన చూడండి.
చాలా బాగుంది కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది అమ్మవారి గిరి ప్రదర్శన. చూడండి, అమ్మవారిది వాహనం ఎంత బాగుందో. లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురు ఉన్నారు. చూడండి ఎంత బాగుందో వాహనం. అమ్మవారు వెనకొస్తుంటే అది.